శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. అన్నదా వసుధా వృద్ధ బ్రహ్మత్యైక స్వరూపిణి బృహతి బ్రహ్మణి బ్రహ్మి బ్రహ్మానంద బలిప్రియా. వీటిలో ఈరోజు అన్నదా వసుధ వృద్ధ బ్రహ్మత్యైక స్వరూపిణి వీటి యొక్క నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. రేపటి వీడియోలో బృహతి బ్రహ్మణి బ్రహ్మి బ్రహ్మానంద బలిప్రియ వీటి గురించి తెలుసుకుందాము. మొట్టమొదటగా అన్నదా, ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. దీనిని అన్నదాయై నమః అని ధ్యానించాలి. సర్వజగత్తులోని పిపిలీఖాది బ్రహ్మపర్యంతమైన జీవజలానికి ఆహారాన్ని అందించే మాతృమూర్తి అన్నదా. ఆ తల్లియే అన్నపూర్ణ. సూర్యునికి దండం పెడితే అన్నానికి కొరత ఉండదు, నాకు సరి అయిన ఆహారాన్ని ఇవ్వు తల్లి అని ఆ అమ్మను ప్రార్థించాలి. నేను తిన్న అన్నం వల్ల సూక్ష్మ భాగానికి జ్ఞానం కలిగేలా చెయ్యమని అమ్మను కోరాలి. అనగా జ్ఞాన వైరాగ్యాలను ప్రసాదించమని కోరటము. ఆ అన్నపూర్ణ ఆదిత్యుని నుంచే సృష్టి, దాని నుండే అన్నం ఉద్భవించాయి. దోషము లేని అన్నమును స్వీకరించాలి. జాతి, ఆశ్రమము, నిమిత్త దోషములు అని 3 దోషములు అన్నానికి ఉంటాయి. జాతి దోషాలు అనగా తామసమును పెంచే ఉల్లి, వెల్లుల్లి, ముల్లంగి వంటి ఆహార దోషము సాధనకు ఇది పనికిరాదు. ఆశ్రయ దోషం అనగా పదార్థం మంచిదే కానీ దానిని ఉంచే పాత్ర దోషమైనప్పుడు అది దోషభూయిష్టం. నిమిత్త దోషం అనగా అన్నా బాగున్నా అది పుట్టిన చోటు బాగుండాలి. దుష్ట ప్రాంతాలలో పెరిగినవి పనికిరావు, తినరాదు. పిల్లి, కుక్క, కాకి సృజించినవి తినరాదు. భగవంతునికి నివేదించి తింటే దోషం పోతుంది. ఎట్టి పరిస్థితులలోనూ ఎడమ చేత్తో పట్టుకొని తినకూడదు. నిలబడి అన్నము తినరాదు. దీని వలన రాక్షస గుణములు వస్తాయి. పవిత్రాన్నం మాత్రమే తినవలెను. వసుధ, ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. దీనిని వసుధాయై నమః అని ధ్యానించాలి. వస్సు అనగా ఐశ్వర్యము, సంపద అని అర్థం. అనుభవించేవి అన్నీ అన్నములే. ఇది సంపాదించుకోవడానికి ఉండేవన్నీ వసువులే. ఆత్మస్వరూపిణే నా తల్లి వల్లే హిరణ్యము సువర్ణమని సమకూరుతాయి, అన్నీ సమకూరుతున్నాయి. ఎప్పుడూ అమ్మను ఆరాధించే వారికి సంపదకు అన్నానికి లోటు ఉండదు. ఇహలోకంలో లభించేవన్నీ అన్నములే. దీని ద్వారా మోక్షం వంటి సంపదనిస్తున్న తల్లి వసుధ. అమ్మ మంత్రజపం చేసేవారికి ఏ లోటు లేకుండా చేస్తుంది ఆ వసుంధర. మనశ్శాంతికి మించిన సంపద లేదు. ఈ ప్రపంచంలో ఒక దైవం తప్ప దానిని ఎవరూ ఇవ్వలేరు. అన్యోన్యముగా సాగే దాంపత్యం కూడా సంపదయే. మన హృదయానికి లభించే శాంతిని, జ్ఞానాన్ని, వైరాగ్యాన్ని, ఆనందాన్ని సంపాదించేలా చేసే ఆ జగజ్జనని వసుధ.
వృద్ధ, ఇది అమ్మవారి 2 అక్షరాల నామము. దీనిని వృద్ధాయై నమః అని ధ్యానించాలి. ఆ జగన్మాత పెద్ద ముత్తైదువ, అన్నపూర్ణమ్మగా ఉండి నిండుతనము కలిగిన తల్లి, సర్వసృష్టికి జగత్తుల కంటే ముందు నుండి ఉన్న ఆ తల్లి వృద్ధ, జ్ఞానవృద్ధ, నిత్య యవ్వన అయిన ఆ శ్యామ వయోవృద్ధ పార్వతీ పరమేశ్వరులు ఆది దంపతులు, వృద్ధ దంపతులుగా పిలువబడతారు. ఆ తల్లి చాలా పెద్దమ్మ, వృద్ధి పొందించే తల్లి. బ్రహ్మత్తైక స్వరూపిణి, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని బ్రహ్మత్తైక స్వరూపిణ్యై నమః అని ధ్యానించాలి. పరబ్రహ్మతత్వాన్ని, జీవాత్మ పరమత్వల ఐక్యతత్వాన్ని నిరూపించే తల్లి తన భక్తులకు ఆ బ్రహ్మత్తైక రూపిణిగా సోహం మంత్రార్థ రూపిణిగా గోచరించే తల్లి ఆ జగన్మాత సావిత్రీ విద్య. అమ్మ స్వరూపము బ్రహ్మంతో ఐక్యమైనప్పుడు తెలుసుకొని సిద్ధిని పొందుతాము. మన లోపలి హంస మంత్రముగా ఉన్న తల్లి బ్రహ్మత్తైక స్వరూపిణి. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో బృహతి, బ్రహ్మణి, బ్రాహ్మి, బ్రహ్మానంద బలిప్రియ వీటి యొక్క నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః.